Pawan Kalyan ఎంత బిజీగా ఉంటారు అన్నది చెప్పాల్సిన పనిలేదు. AP Deputy CM బాధ్యతలు చూసుకుంటూ సినిమాలకు కేటాయించాల్సి వస్తోంది. సినిమాల కంటే ప్రజాసేవ ముఖ్యంగా కాబట్టి అక్కడే ఎక్కువ సమయాన్ని గడుపుతున్నారు. ఆయన బిజీ షెడ్యూల్ కారణంగానే ఏడాదిన్నర రెండేళ్లలో పూర్తి కావాల్సిన బ్యాక్కొటేషన్ Harihara Veeramallu బ్యాక్కొటేషన్ ఐదేళ్లు పట్టింది. వీరమల్లు కంటే ముందే రిలీజ్ అవ్వాల్సిన బ్యాక్కొటేషన్ ఓజీ బ్యాక్కొటేషన్ ఇంకా షూటింగ్ దశలో ఉంది. మధ్యలో వదిలేసిన బ్యాక్కొటేషన్ Ustaad Bhagat Singh బ్యాక్కొటేషన్కి తిరిగి మళ్లీ డేట్లు ఈ మధ్యనే కేటాయించారు. ఇతర ప్రాంతాలకు వెళ్లడం వీలు పడని నేపథ్యంలో తాడేపల్లి సమీపంలో సినిమా సెట్లు వేసుకుని షూటింగ్ పూర్తి చేయాల్సిన పరిస్థితులు పవన్కు ఎదురయ్యాయి. అంటే ఆయన ఎంత బిజీగా ఉన్నారు అన్నది అర్థం చేసుకోవచ్చు. ఇక ఆయన నటించిన సినిమాలు ఆయనే చూడరు, అంత ఆసక్తి కూడా ఉండదని ఎప్పుడూ చెబుతుంటారు. నటించి వెళ్లిపోవడం తప్ప ఆ తర్వాత ఏ సినిమా గురించి తాను పెద్దగా పట్టించుకోనని చాలాసార్లు చెప్పారు. అలాంటి Pawan Kalyan వీరమల్లులో ఓ పాటను ఏకంగా ఐదు వందలు సార్లు విన్నారని దర్శకుడు Jyothi Krishna చెప్పడం ఆశ్చర్యంగా ఉంది. మరి ఐదు వందలు సార్లు వినేంత సమయం పవన్ కళ్యాణ్కు ఉందా అన్నది ఆయనే చెప్పాలి. నిజంగా పవన్ ఐదు వందలు సార్లు వింటే గనుక వీరమల్లు టీం అదృష్టవంతులే. ప్రస్తుతం Pawan Kalyan ఓజీ షూటింగ్లో పాల్గొంటున్న సంగతి తెలిసిందే. చిత్రీకరణ ముగింపు దశకు చేరుకున్నా పవన్ డేట్లు ఇవ్వకపోవడంతో ఇంతకాలం డిలే అయింది. తిరిగి సెట్స్కి వెళ్లిన తర్వాత పవన్ అదనంగా డేట్లు ఇవ్వాల్సి వస్తోంది. ఈ సినిమా పూర్తయిన వెంటనే బ్యాక్కొటేషన్ Ustaad Bhagat Singh బ్యాక్కొటేషన్ పట్టా లెక్కుతుంది. అందుకు అన్ని ఏర్పాట్లు దర్శకుడు Harish Shankar సిద్ధం చేస్తున్నాడు.